Hi hello welcome to Maguva channel. ఈ రోజుల్లో ప్రతిరోజు సోషల్ మీడియాలో చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. చాలా వీడియోలు జనాన్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. మరికొన్ని వీడియోలు చూసిన తర్వాత నవ్వును నియంత్రించుకోవడం కష్టంగా మారుతుంది. అందుకే ప్రజలు ఈ వీడియోలను గంటల తరబడి స్క్రోల్ చేస్తూ ఉంటారు. ఒకదాని తర్వాత ఒకటి ఫన్నీ సంఘటనలు వస్తూనే ఉంటాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి బయటపడింది. అందులో ఒక మహిళ తన స్కూటీని ఇంటి నుండి బయటకు తీసుకెళ్లడానికి వెళ్ళింది. ఇంతలో అనుకోని ఘటన జరిగింది. ఇది కాస్త ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోలో ఆ మహిళ తన ఇంటి లోపల పార్క్ చేసిన తన స్కూటీని బయటకు తీస్తుంది. ఇంటి ముందు ఒక పెద్ద ఇనుప గేటు ఉంది. ఆ మహిళ ముందుగా దాన్ని తెరిచి స్కూటీని హాయిగా స్టార్ట్ చేసి ముందుకు కదిలించడం ప్రారంభించింది. అయితే స్కూటీ ఐరన్ గేటును తాకిన వెంటనే గేటు నెమ్మదిగా దానంతట అదే మూసుకుపోవడం ప్రారంభమవుతుంది. ఇక్కడే ఆమెకు అసలు ఇబ్బంది మొదలైంది. ఈ సమయంలో ఆ మహిళ స్కూటీపై కూర్చుని గేటు తెరవడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది పూర్తిగా తెరుచుకోదు. దీని తర్వాత ఆ స్త్రీ స్కూటీని బ్యాలెన్స్ చేయడం కష్టమైంది. కొంతసేపు ప్రయత్నించిన తర్వాత ఆమె స్కూటీ నుండి దిగి గేటును పూర్తిగా తెరుస్తుంది. ఆమె ఇబ్బంది ఇప్పుడు ముగిసిపోయినట్లు అనిపిస్తుంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడి నుండి ప్రారంభమైంది. గేటు తెరిచిన తర్వాత ఆ స్త్రీ స్కూటీని వెనుకకు లాగేస్తుంది. ఇంటి వెలుపల కొంచెం వాలు ఉంది. ఆమె బహుశా జాగ్రత్తగా గమనించి ఉండకపోవచ్చు. స్కూటీ వాలుపైకి రాగానే అది వేగంగా వెనక్కి దొల్లుకుంటూ వెళ్ళిపోయింది. ఆ స్త్రీ స్కూటీని ఆపడానికి చాలా ప్రయత్నించింది. కానీ ఆమె బ్యాలెన్స్ కోల్పోయి నేలపై పడిపోయింది. ఇది చూసిన నేటిజన్లు తెగ నవ్వుతూనే ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.